గ్రహణం వీడిన తర్వాత మీ రాశిని బట్టి మీరు చేయవలసినటువంటి పరిహారాలు అలాగే చేయవలసినటువంటి దానాలు ఏంటో చూద్దాం. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీ రాశి ప్రకారం మీరు కొన్ని దేవతా మంత్రాలను పఠించితే అది మీకు ఎంతో శక్తిని ఇవ్వడమే కాకుండా మీ దే మీరు పూజించే మీ ఇష్ట దైవానికి కూడా శక్తిని ఇస్తుంది. గ్రహణ సమయంలో దేవుళ్ళ శక్తి కూడా క్షీణిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్ర జపం మీకు మీకు అండగా ఉండడమే కాదు, దేవుళ్ళకి కూడా ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీ రాశి ప్రకారం గ్రహణ సమయంలో మీరు పఠించవలసినటువంటి మంత్రం ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూద్దాం. రాశి మీన రాశి. మీన రాశి వారికి గురుగ్రహం అధిపతిగా ఉన్నాడు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో మీన రాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అలాగే రామాయణం మహాభారతాలను వినడం లేదా చదవడం చాలా మంచిది. అలాగే మీనరాశి వారు ఓం హ్లీం దున్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని కూడా పఠించడం చాలా మంచిది. అలాగే గ్రహణం వీడిన తర్వాత పసుపు రంగు బట్టలు లేదా పసుపు రంగులో ఉన్నటువంటి పండ్లు లేదా పసుపు రంగులో ఉన్నటువంటి పప్పు ధాన్యాలు లేదా బెల్లం ఇలా వేటినైనా సరే గ్రహణం వీడిన తర్వాత దానం చేయండి. అది మీ ఆదాయాన్ని పెంచడమే కాకుండా ఆర్థిక సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తుంది. వీటిలో వేటినైనా సరే మీన రాశి వారు గ్రహణం వీడిన తర్వాత దానం చేయవచ్చు.